BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ కు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay గురువారం ఒక ప్రకటన ద్వారా కౌంటర్ ఇచ్చారు. కేటీఆర్ రాసిన లేఖలోని అంశాలను మీడియా ద్వారా తెలుసుకున్నారు. ఇన్నాళ్లకైనా సిరిసిల్ల నేతన్నల సమస్యలను ఆయన గుర్తించినందుకు సంతోషం. కానీ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ 10 ఏళ్ల పాటు పాలించింది. కేటీఆర్ 15 ఏళ్లుగా ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. నేతన్నలు అప్పటి నుంచే సంక్షోభంలో చిక్కుకున్నారు. వారి కోసం కేటీఆర్ ఏం చేశారో చెప్పాలి. బతుకమ్మ చీరలకు ఆర్డర్ ఇచ్చి బకాయిలు చెల్లించకుండా పవర్లూమ్ సంస్థలు మూతపడేలా చేసింది వారే. తెలంగాణ చేనేత కార్మికుల కోసం ప్రధాని మోదీ వరంగల్లో కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కును ఏర్పాటు చేసిన సంగతి మర్చిపోయారా? ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం సహకరించి ఉంటే సిరిసిల్లలోనూ మెగా పవర్లూమ్ పార్కు ఏర్పాటయ్యేది. రాష్ట్ర పాలకుల వైఫల్యంతోనే నేతన్నలు సంక్షోభంలో ఉన్నారని ఒప్పుకున్నందుకు సంతోషం. సిరిసిల్ల నేతన్నలను కాపాడేందుకు కేంద్ర మంత్రిగా, కరీంనగర్ ఎంపీగా ప్రయత్నిస్తున్నా అని bandi sanjay పేర్కొన్నారు.